Hello dear friends, నా పేరు ఇన్ఫినిటీ యూనివర్స్ సురేష్. నేను ఇంటర్నేషనల్ మోటివేషనల్ స్పీకర్ని, లా ఆఫ్ అట్రాక్షన్ లైఫ్ కోచ్ని, హోపోనోపోనో ప్రత్యేక హీలర్ని, సెలబ్రిటీ కోచ్. మీరు కోరుకుంటున్న ప్రతి కోరిక చాలా సులభంగా మేనిఫెస్ట్ అవ్వాలి. అనంత విశ్వశక్తి ఆశీర్వాదాలతో మీరు కోరుకున్న ప్రతిదీ సులభంగా పొందాలని ఒక గురువుగా ప్రత్యేకంగా అనంత విశ్వశక్తిని ప్రార్థిస్తున్నాను మీ అందరి కోసం. సో వచ్చే నెల అంటే ఏప్రిల్ పదమూడో తారీఖున మనం స్పెషల్ బిజినెస్ క్లాస్ కండక్ట్ చేస్తున్నాం విజయవాడ ఒక స్టార్ హోటల్లో. సో ఒక బిజినెస్ ఎలా చేయాలి, నిజంగా బిజినెస్ మ్యాన్ గా ఎదగాలనే కాంక్ష, కోరిక, బలమైనటువంటి ఆ పట్టుదల, కాంక్ష ఉన్నవాళ్ళు ఆ కింద స్క్రోల్ అవుతున్న నెంబర్ లో కాంటాక్ట్ చేసి ముందుగా బుక్ చేసుకోవాలి. బిజినెస్ ఎలా చేయాలి, ఇన్వెస్ట్మెంట్ ని ఎట్లా ఆకర్షించాలి, కోరుకున్న రంగంలో ఎలా దూసుకుపోవాలి, ప్రపంచవ్యాప్తంగా ఒక సెలబ్రిటీగా ఎదగటానికి అవకాశాల వెల్లువ మన దగ్గరికి ఎట్లా వస్తాయి, ఏ రంగాన్ని ఎంచుకోవాలి, ఒక రియల్ ఎస్టేట్ అధినేతగా ఉండాలా, ఒక కంపెనీకి యజమానిగా ఉండాలా, ఎలా ఎలాంటి ఆలోచనలు కలిగి ఉండాలి, ఆ ఇన్వెస్ట్మెంట్ ని ఎట్లా ఆకర్షించాలి, అలాంటి అనేక విషయాలు స్పెషల్ గా మనం చాలా విషయాలు తెలుసుకుంటాం. ఇంట్రెస్ట్ ఉన్నవాడు ముందుగా లిమిటెడ్ సీట్లు అయితే పెట్టడం జరిగింది. ముందుగా స్క్రోల్ అవుతున్న నెంబర్ లో కాంటాక్ట్ చేసి ముందుగా బుక్ చేసుకోండి. అట్లాగే ఇక్కడ మనం ప్రతిరోజు నిద్ర లేస్తాం. నిద్ర లేవగానే ఫస్ట్ ఏం చేస్తాం, మొబైల్ చూస్తాం. మొబైల్ పట్టుకొని మన దగ్గర టైం ఎంత అయిందో లేకపోతే అలారం ఆపడానికో ఏదో ట్రై చేస్తాం. ఇందులో నోట్ ప్యాడ్ అని ఉంటుంది. ఈ నోట్ ప్యాడ్ ఓపెన్ చేసి మనం దీనికంటే ముందుగా మనం నిద్ర లేవగానే ఫస్ట్ ఏం చేయాలి, విశ్వానికి thank you చెప్పాలి. ఇంత ఆరోగ్యకరంగా నన్ను నిద్ర లేపినందుకు thank you so much dear universe అని చెప్పి, ఇవాళ నాకు అందరూ సహకరిస్తున్నారు, ఇంత గొప్పగా చక్కగా నిద్ర ఇచ్చిన నా బెడ్రూమ్ కి, నా ఇంటికి నా కృతజ్ఞతలు, నన్ను పునఃసృష్టి చేస్తున్న నాలోని మహోన్నతమైన శక్తికి నా ప్రణామాలు అంటూ అట్లా కృతజ్ఞతలు చెప్పేసి మనం మెడిటేషన్ చేసుకున్న తర్వాత వెంటనే మీరు రాయటం మొదలు పెట్టండి. ఏం రాయాలి, మీకేం కావాలి, అది మీ దగ్గర ఉన్నట్టుగా I have అంటే డబ్బు కావాలి, డబ్బు కావాలి కాకుండా ఇలా వస్తే బాగుండు కాకుండా I have నా దగ్గర ఉంది అని రాయండి. ఎంత కావాలి అంత ఉంది. ఇంకా మీకేం కావాలి, జాబ్ కావాలా, ఆ జాబ్ నేను చేస్తున్నాను, I have అని రాయండి. అలాగే గోల్డ్ కావాలా, ఏ గోల్డ్ ఎంత కావాలి, నెక్లెసా లేడీస్కి అయితే, వడ్డాణమా, గాజులా, లేకపోతే ఏంటి కావాలి, I have అని రాయండి. అట్లా సాయంత్రం వరకు ఒక నోట్బుక్ దగ్గర పెట్టుకొని మీరు కిచెన్ లో పనిచేస్తున్నా సరే, వంట చేస్తున్నా సరే, ఇంట్లో ఉన్నా సరే, డే టైము మధ్యాహ్నం పూట ఖాళీగా ఉన్నా సరే, ఉదయం నుంచి రాసి రాయటం మొదలుపెట్టి మీకు ఉదయం లేవగానే మనీ ప్రతి ఒక్కరికి కావాలి, మీకు ఎంత కావాలి ఆ మనీ, నా దగ్గర ఆ డబ్బు ఉంది అని రాసుకోండి. I have వన్ క్రోర్ లేకపోతే పది లక్షలు, లక్ష, పదివేలు, మన ఇష్టం. మీరు నమ్మేటట్టుగా రాసుకోండి. I have అని రాయండి. అట్లా సాయంత్రం నిద్రపోయేంత వరకు ఒక నూట ఎనిమిది కోరికలు రాయండి. ఆ నూట ఎనిమిది పాజిటివ్ ప్రజెంట్ టెన్స్ లో రాయాలి. మీరు ఒక కంపెనీకి ఆ ట్రై చేశారు జాబ్ కోసం, అది వచ్చేసినట్టు రాయండి. I have. మీకు ఆరోగ్యం కావాలి, నేను సంపూర్ణ ఆరోగ్యంతో ఉన్నాను, thank you అంటూ I have healthy, నేను హెల్దీగా ఉన్నాను రాయండి. ఇంకా మీరు చేస్తున్న బిజినెస్ లో చాలా లాభాలు వచ్చాయి, వస్తూనే ఉన్నాయి. ఇలా ప్రతిదీ ఫుల్ఫిల్ చేయాలి పూర్తిగా. ఇంకా మీరేం కోరుకుంటున్నారు? ఒక లోన్ కట్టేశారు, నేను లోన్ కట్టేశాను, నా డాక్యుమెంట్లు ఇంటికి వచ్చేసాయి, thank you, I have. అట్లాగే గోల్డ్ లోన్, ఎస్ నా గోల్డ్ నేను ఇంటికి తెచ్చేసుకున్నాను, I have my gold. I have car, A car, A brand, అట్లా మీరు రాసుకోవాలి. మీరు ఏం రాసుకుంటారో దాన్ని నమ్మాలి. ఉదయం నుంచి రాత్రి దాకా ప్రతి కోరిక చాలా ఇష్టంగా I have money, I have gold. Me gold bank లో ఉంటే ఆ పే చేసి నేను తెచ్చేసుకున్నాను, I have, నా దగ్గర నా గోల్డ్ ఇప్పుడు వచ్చేసి నా దగ్గర ఉంది, నేను హెల్తీగా అట్రాక్టివ్ గా చాలా బాగున్నాను, thank you అంటూ గ్రాటిట్యూడ్ ని జోడిస్తూ మీ దగ్గర లేని దాన్ని ఉన్నట్టు రాసుకోవాలి. మీకు ఒక ఇల్లు కావాలి, మీకు ఎలా కావాలి ఆ ఇల్లు? ఆ బెడ్రూమ్స్, ఆ పువ్వుల మొక్కలు, ఆ కార్ పార్కింగ్, లేడీస్ అయితే ఆ కిచెన్, మీకు కంఫర్ట్ గా. ఇక్కడ దేనికి రాజీ పడాల్సిన అవసరం లేదు. మీరు ముందే మీ కంఫర్ట్నెస్ ని డిజైన్ చేసుకోవాలి. మీ మైండ్ లో ఆ ఇల్లు ఎలా ఉండాలి, ఇక్కడ బాగాలేదు, ఇది తక్కువైంది, ఇది ఇట్లా ఉంటే బాగుండు, ఇట్లాంటిది ఏమి అసంపూర్తిగా కోరుకోవద్దు, సంపూర్ణంగా కోరుకోండి. చాలా బాగుంది, చక్కగా అన్ని సమకూరాయి. I have my dream house చెప్పండి. I have life partner. చాలా మంది మ్యారేజ్ కోసం అడుగుతుంటారు. అంటే మీరు ఆ లైఫ్ పార్ట్నర్ ఎలా కావాలో మీరు కోరుకునే హక్కు మీకుంది, భయపడాల్సిన అవసరం లేదు. ఎలాంటి వాళ్ళు వస్తారు, వాళ్ళు ఇబ్బంది పడుతున్నారు, వీళ్ళు ఇబ్బంది పడుతున్నారు అంటే ముందే నెగిటివ్ శుభం పలకమంటే నెగిటివ్ పలకటం మానేయండి. అన్ని రకాల యోగ్యుడైన, యోగ్యురాలైన, విలువైన, వెలకట్టలేని అనంత విశ్వశక్తి బ్లెస్సింగ్స్ తో నింపబడిన, మహోన్నతమైన శక్తి ఆశీర్వాదాలతో నింపబడిన విలువైన వెలకట్టలేని వ్యక్తిని పొందినట్టుగా I have. దానికి ముందు ఇమాజినేషన్ అంతా చేసుకుని అలాంటి హ్యాపీనెస్ ని ఒక ఫ్రెండ్ లాగా ఎంత బాగుంటే మీకు బాగుంటుంది. అలా ఈ వైబ్రేషన్స్ వచ్చేసేయాలి బాడీ నుంచి. అలా ఆ ప్రేమ తాలూకు ప్రకంపనలు ఒక సువాసనలాగా మీ మదిని తాకాలి, ఒక చల్ల గాలులు తాకినట్టు. ఆ ఫీలింగ్స్ ఎక్కడికి వెళ్తాయి? ఎనర్జీ లెవెల్స్ విశ్వంలోకి వెళ్తాయి. నార్మల్ గా కోరుకుంటే అక్కడ ఫీల్ లేదు అంట. చూడండి, ఒక షూటింగ్ అప్పుడు ఒక్కొక్క షూట్ ని కొన్ని వందల సార్లు చేసేవాడు ఉన్నారు, మళ్ళీ మళ్ళీ చేపిస్తుంటారు. ఎందుకని? ఆ ఫీల్ రాలేదు అని చెప్పేసి. ఇక్కడ కూడా మనం మన నిజ జీవితంలో మనకు కావాల్సిన దాన్ని మనమే ప్రాణం పెట్టి, మనమే ఇష్టపడి, మనమే ఘనంగా కోరుకోకపోతే అంత చక్కగా ఈ విశ్వం ఈ ప్రపంచాన్ని చైతన్యపరిచి అంత గొప్పగా మన దగ్గరికి ఎట్లా వస్తుంది? మీకు ఒక జరిగిన స్టోరీ చెప్తాను. ఒక రియల్ ఎస్టేట్ అధినేత ఒక టాపీ మేస్త్రులతో, ఒక మేస్త్రితో ఎక్కువగా ఇల్లు కట్టి అమ్ముతూ ఉంటాడు. ఒక టాపీ మేస్త్రి ఎప్పటి నుంచో తెలుసు అని చెప్పి తన దగ్గర నమ్మకంగా పనిచేస్తున్నాడు అని చెప్పి చాలా ఇష్టంగా ప్రతి ఇల్లు అప్పచెప్పి అతని ఇల్లు అమ్మగా ప్రాఫిట్ అతనికి వస్తూ ఉంటది. ఎవరికి? రియల్ ఎస్టేట్ అధినేత. కట్టించేది ఎవరు? ఆయనే టాపీ మేస్త్రిని. ఆయన కింద ఉన్నటువంటి ఆ కూలీలతో కలిసి ఒక్కొక్క ఇల్లు, ఆ ఇల్లు కట్టినందుకు ఎంత అని చెప్పేసి ఆయన కూలిస్తుంటాడు, తీసుకుంటూ ఉంటాడు. అట్లా చాలా బాగా కడతాడు, అమ్ముడవుతాయి, చాలా బాగా పెద్ద మొత్తంలో ఆ యజమానికి లాభం వస్తుంది. ఆ యజమాని ఏం చేస్తాడు? ఇన్ని ఇళ్ళు కట్టాడు, నాకు చాలా లాభం వచ్చింది, సో తన కోసం నేను ఒక ఇల్లు ఇవ్వాలి, ఇంకొక ఇల్లు కట్టు, లాస్ట్ ఇక్కడితో నాకు వద్దులే, ఆపేద్దాం చాలు, నువ్వు ఈ ఇల్లు కట్టు చాలు లాస్ట్ అని చెప్పి తన కోసం అని చెప్పడు ఆ రియల్ ఎస్టేట్ అధినేత. ఈయనేంటి ఇక లాస్ట్ అంటున్నాడు అని చెప్పి అయిష్టంగా కడతాడు దాన్ని. అంటే ఇష్టం లేకుండా, కాన్సన్ట్రేషన్ చేయకుండా, అందహీనంగా బాగోనట్టు కడతాడు. అంటే ఇక్కడితో ఇతనితో నాకు బంధం తెగిపోతుంది ఈ రియల్ ఎస్టేట్ అధినేతతో, ఈ ఒక్కదాని కోసం మనం ఏం దృష్టి పెడతామని చెప్పేసి అయిష్టంగా కాన్సన్ట్రేషన్ చేయకుండా ఏదో చేశామంటే చేశామని ఎవరికి నచ్చనట్టుగా కడతాడు. అప్పుడు ఆ యజమాని ఏం చేస్తాడు? ఇది నీకోసమే అని చెప్తాడు. వాడు ఒక్కసారి షాక్ తింటాడు అనమాట. అయ్యో నాకు ముందు తెలిస్తే ఎంత బాగా కట్టుకునేవాడిని, ఇలా ఇలా ఇట్లా చండాలంగా అన్ని ఇళ్ళు బాగా కట్టి ఇది లాస్ట్కి వచ్చేసరికి ఇట్లా చేసేనంటే అని డిప్రెషన్ లోకి వెళ్ళిపోతాడు. అంటే మనం కోరుకునే విధానం ఏది మనకు గిఫ్ట్ గా వస్తుందో తెలియదు. ఎక్కడ ఏ చిన్న పని చేసినా చాలా శ్రద్ధగా ఇష్టంగా చేయాలి. ఏది ఇస్తుందో తెలియదు యూనివర్స్. మనం చేసే పని తిరిగి మనకు వస్తుంది. సో మన కోసం అన్నప్పుడు ముందే తెలిసినప్పుడు ఆ విషయంలోకి పంపించే ఆలోచనలు కోరుకోవటంలో ఎక్కడ పిసినాతనం ఉండకూడదు. ఎందుకని మీరేం పెట్టుబడి పెట్టట్లేదు, మీ ఆత్మ ద్వారా ఆ థాట్స్ ని విశ్వంలోకి పంపిస్తున్నారు. ఆ యూనివర్స్ ఏం చేస్తుంది? ప్రపంచాన్ని చైతన్యపరిచి ఇందులో భూమిలో ఉన్న నిధి నిక్షేపాలు, మనుషులు, డబ్బు, సంపదను చైతన్యపరిచి మన థాట్స్ రూపంలో అవి అఫర్మేషన్ కింద మారి విశ్వంలోకి వెళ్ళి తిరిగి ఈ ప్రపంచంలో వస్తువుల కింద మనకు వస్తాయి. అందుకని మనకు ఇల్లు కడుతున్నా, ఒక పని చేస్తున్నా, ఒక కంపెనీలో జాబ్ చేస్తున్నా సరే ఖచ్చితంగా న్యాయం చేయాలి. మోసపూరితంగా ఆ ఉద్యోగానికి అటెండ్ అయినట్టుగా దొంగ అటెండెన్స్ వేసుకోవటం కానీ, అక్కడ ప్రాజెక్ట్ చేయపో చేయకోకుండా చేసినట్టు మేనేజ్ చేయటం కానీ, ఇలాంటి ఏవి చేయకూడదు. న్యాయబద్ధంగా ఉండాలి. ఖచ్చితంగా ఆ కంపెనీ శాలరీ తీసుకుంటున్నప్పుడు ఆ కంపెనీలో కరెక్ట్ గా యజమానికి, ఆ కంపెనీ ఓనర్కి మంచి జరిగేలాగా వర్క్ చేయాలి. అప్పుడే మనకి ప్రమోషన్స్ వస్తాయి. లేదంటే ఆ ఉద్యోగాన్ని కూడా కోల్పోతారన్నమాట. చాలా మంది అయిష్టంగా ఉద్యోగానికి వెళ్తారు, రోజు ఇదేం కర్మరా బాబు వెళ్తా వెళ్లాల్సి వస్తుంది. మీకు ఇష్టమైన రంగాన్ని ఎంచుకోండి. అందుకని ముందుగానే I have మీకు నచ్చిన జాబ్ అక్కడ ముందే మనం సృష్టించాలి. అక్కడున్న ప్రతి ఒక్కరూ నాకు అనుకూలంగా ఉంటారు. ఎస్, I have relations, మంచి ఫ్రెండ్స్ ఉన్నారు నాకు, thank you. నాకు మంచి బెడ్ ఉంది నిద్రపోవటానికి, thank you అంటూ I have ప్రతి దాన్ని మీరు కలిగి ఉన్నట్టుగా ముందే కలిగి ఉన్నట్టు చెప్పండి. ఉదయం లేవగానే ఇది లేదు, అది లేదు, పాల ప్యాకెట్ లేదు కంప్లైంట్ చేస్తూ ఉంటారు. మనం రోజు లేనితనాన్ని పొందుతాం. ప్రతిదీ ఉన్నట్టుగా నా దగ్గర ఉంది. నేను సపోజ్ అమ్మాయిలు వాళ్ళ మ్యారేజ్ కోసం ఒక నెక్లెస్ లేకపోతే ఏడు వారం నగరం కోరుకుంటారు. డబ్బు ఎక్కడి నుంచి వస్తుంది అని ముందే మనం నెగిటివ్ రిలీజ్ చేస్తాం. అప్పుడు అదేమవుతుంది, విశ్వంలోకి వెళ్ళి ఎప్పటికీ కొనుక్కోకుండా అయిపోతుంది. నేను కలిగి ఉన్నానంటే ఏం పోయింది, నమ్మితే ఏం పోయింది, నమ్మకం నిజమవుతుంది. మీరు పొద్దున్నే లేచి లేనితనాన్ని మాట్లాడితే లేనితనంగా అయిపోతుంది. చూడండి, ఏది కలిసి రాదు. బయలుదేరేటప్పుడు కూడా ఈ రోజు ఏం జరుగుద్దో ఏంటో నా కర్మ అనుకుంటూ అంటూ ఉంటారు. చూడండి, ఖచ్చితంగా నెగిటివ్ జరుగుతుంది. ఇక్కడ అన్నీ కూడా మనం పాజిటివ్ మాట్లాడాలి. ఉదయం లేవటమే రాత్రి వరకు ప్రతిదీ కలిగి ఉన్నారు. నూట ఎనిమిది కోరికలు రాయండి. మీరు ఆరోగ్యంగా ఉన్నారు, మీ ఇంట్లో వాళ్ళందరూ చాలా బాగున్నారు, ఇల్లు చాలా బాగుంది, నేను ఇక్కడంతా నాకు సహకరిస్తుంది, నా దగ్గర గోల్డ్ ఉంది, నా దగ్గర డబ్బు ఉంది, నా దగ్గర కారు ఉంది, నా దగ్గర నాకు ఆరోగ్యం ఉంది, నా ఫ్రెండ్స్ బాగున్నారు, అమ్మా నాన్న బాగున్నారు, నాకు ఎక్కడికి వెళ్ళినా అన్ని అద్భుతాలు జరుగుతున్నాయి, నేను ఒక కొత్త ఇల్లు కలిగి ఉన్నాను, కొత్తగా లైఫ్ పార్ట్నర్ విలువైన వెలకట్టలేని అద్భుతమైనటువంటి ఆనందాన్ని ఇచ్చే మహోన్నతమైన శక్తి ఆశీస్సులతో నింపబడిన ఒక లైఫ్ పార్ట్నర్, అన్ని రకాల యోగ్యులైన గుణగణాల్లో ప్రతి దాంట్లో కోరుకోవాలి, శ్రద్ధ పెట్టాలి. ఇలా ఎవరుంటారండి ప్రపంచంలో అంటే మీకోసమే విశ్వం చూపిస్తుంది. మనం చూపించే మన భారతదేశంలో నూట యాభై కోట్ల జనాభా ఉన్నారు. ఇందులో చాలా మంది విదేశాల్లో ఉన్నారు, ఎక్కడెక్కడో ఉన్నారు. ఈ భూమి అనే గ్రహం మీద మీకు నచ్చిన వెలకట్టలేని అలాంటి వ్యక్తి ఖచ్చితంగా ఉంటారు. కోరుకోవటానికి భయపడిపోతే అర్హత నాకు లేదని మీరే ముందే నెగిటివ్ పంపించినట్లు అవుతుంది. కోరిక పట్ల గాఢమైన ప్రేమను జత చేయాలి. ప్రతి వస్తువు కోరుకునేటప్పుడు ఆ కోరికకు ఆ వస్తువుకి మనలోని దైవశక్తి ప్రేమ ద్వారా ఆ ప్రేమని జత చేయాలి. ఏమైనా పొరపాట్లు చేసినట్లయితే I'm sorry, please forgive me, thank you, I love you అని చెప్తూ ఉండాలి. కోరికను జత చేసి ప్రేమని యాడ్ చేయాలి. దానికి అడ్డంకులు తొలగిపోవటానికి హో పొను పొను చెప్పాలి. ఏమని? I'm sorry, please forgive me, thank you, I love you.
ఇది నూట ఎనిమిది సార్లు రన్ అవ్వాలి ఉదయం సాయంత్రం దాకా. నూట ఎనిమిది కోరికలు, నచ్చిన కోరిక రాయండి. ఇది రాసుకోక మీకు ఇష్టమైన ఫుడ్ తినాలా? ఎస్ I have రాయండి. మీకు ఏ బట్టలు కావాలి, ఏ బ్రాండెడ్ కావాలి, I have, నా దగ్గర ఉంది అని రాయండి. అలాగే మీకు ఏ వస్తువు కావాలి మీ రెగ్యులర్ జీవితంలో, మీకు ఎలాంటి ఆఫీస్ కావాలి, ఎలాంటి ఎంప్లాయీస్ కావాలి, ఎలాంటి బిజినెస్ కావాలి, ఇంకా what ever it is, ఏమైనా ఏ యాత్రకు వెళ్ళాలి, ఏ విదేశాల్లో ఏ టూర్ చూడాలి, I have, నేను చూశాను, నా దగ్గర ఉంది, డబ్బుంది. అట్లా ప్రతిదీ ఉన్నట్టుగా పాజిటివ్ గా ప్రేమతో రాస్తూ ఆ కోరికకు మన ఆత్మ ద్వారా ప్రేమను జత చేయాలి. చేసి అడ్డంకులను తొలగిపోవటానికి హోపోనోపోనో చెప్పాలి. అర్ధరాత్రి నిద్రపోయేటప్పుడు తెల్లవారేదాకా, అవసరమైతే చీకట్లు పారిపోయేదాకా ఆ స్వప్నాలే కనిపిస్తూ ఉండాలి. అంటే మనకి ఏదైనా కావాలి అంటే దాని మీద ప్రాణం పెట్టేయాలి. ఊరికూరికే అందులో వేలు పెట్టి వెనక్కి వచ్చి నాకు అవ్వట్లేదు అంటే ఎప్పటికీ ఏది అవ్వదు. ఒక దాంట్లో వేలు పెట్టి పద్దాకా వచ్చేస్తుంటారు చూడండి, వాళ్ళు ఏది విజయం సాధించనే సాధించలేరు. ఎవరేమనుకున్నా ఓపెన్ గా చెప్తున్నా, ఎందుకంటే మీ ఆ క్యారెక్టర్ మార్చుకోవాలి. ప్రతి దాంట్లో వేలు పెట్టడం వచ్చేయటం చేస్తుంటారు చూడండి, వాళ్ళ లైఫ్ లో ఏది చేయలేరు. ఇక్కడ ఎవరనేది నాకు తెలియదు, జనరల్ గా చెప్తున్నాను. మీరు కాన్సన్ట్రేషన్ కుదరట్లేదా, ఆ నెగిటివ్స్ ఉన్నాయని అర్థం. ఉప్పుతో కళ్ళుతో దిష్టి తీపించుకుని మీ మదర్ చేత ఎవరి చేతన ఆ బుద్ధిని మార్చేసుకోవాలి. స్థిరమైనటువంటి ఒక పని చేస్తే దాని మీద ఫోకస్ చేసి ఇతనిలాగా ఈమెలాగా మరి ఎవరు చేయలేరు అన్నట్టు మిమ్మల్ని పొగిడేలాగా చేయాలి. మీరు కంపెనీలో పనిచేస్తున్నారా, మీ బాస్ మైమరిచిపోయి మెచ్చుకునేలాగా ఇలాంటి ఎంప్లాయీ నాకు కావాలని వెంట వెంటనే ప్రమోషన్స్ ఇచ్చేలాగా అలా మీరు వర్క్ చేయాలి. అలా కోరుకోవాలి మీ ఆత్మ ద్వారా. ఆ కంపెనీ యజమాని మెచ్చుకునేలాగా నేను ఎంత అద్భుతంగా పనిచేయాలో, నన్ను ఆశీర్వదించు, ఆ విధంగా నన్ను నడిపించు అని చెప్పాలి. అట్లా చెప్పి I'm sorry, please forgive me, thank you, I love you. ఏదైనా పొరపాట్లు చేసినట్లయితే ఆ యజమానికి మీకు మధ్య ఉన్నటువంటి ఆ ఏదైతే అడ్డుకుంటున్నాయో ఆ చెడుని తీసేసేలాగా మీరు కోరుకోవాలి. అలాగే మీరు రియల్ ఎస్టేట్ బిజినెస్ చేస్తున్నారా, ఆ కింద సేల్స్ టీమ్ కానీ మీకు ఆ కస్టమర్స్ రావట్లేదా, ఉన్న నెగిటివ్స్ తొలగిపోవటానికి నాకు ప్రతిదీ సేల్స్ సులభంగా అవుతుంది, I have, thank you so much. నేను ఏదైనా పొరపాట్లు చేసినట్లయితే క్షమాపణ చెప్తున్నాను, I'm sorry, please forgive me, thank you, I love you అంటే ఇష్టంగా ప్రేమతో, ఖచ్చితమైనటువంటి ప్రేమతో ఒప్పుకొని వాటిని తెంచేసుకోవాలి. ఆ ఆ క్షమాపణ చెప్పడం ద్వారా ఆ నెగిటివ్ తీసి తీసేస్తాం మనం. దానికి ప్రేమని యాడ్ చేయాలి. మీరు ఒక వెంచర్ అమ్ముతున్నారు, లేకపోతే ఒక ఇల్లు అమ్ముతున్నారు, ఒక సైట్ అమ్ముతున్నారు, దానికి ప్రేమని యాడ్ చేయాలి. చాలా మంది ఆందోళన యాడ్ చేస్తుంటారు.
చేస్తున్నాను కానీ అవుతుందా, అట్లాంటి వాళ్ళు ఉన్నారా, వచ్చి కొంటారా, నిజమేనా, ఇలాంటి నెగిటివ్స్ అన్ని రాకుండా ఫస్ట్ గా మీరు కళ్ళుతో దిష్టి తీసేసుకుని పడేసి ఫ్రెష్ వాటర్ తో ఫేస్ వాష్ చేసుకుని పీస్ ఆఫ్ మైండ్ తో మారిపోయిన తర్వాత కోరుకోవటం మొదలు పెట్టాలి. ఆ కోరికకి ఏం చేయాలి? ప్రేమను జత చేయాలి. చేసి thank you చెప్పి హోపోనోపోనో చెప్పాలి. అంటే ప్రతిదీ మన దగ్గరే ఉంది, మనమే డిజైన్ చేసుకోవాలి. ఒక ఆర్కిటెక్ట్ ఒక డిజైన్ చేస్తాడు ఒక ఇంటిని, దానికి కలర్లు అద్దటం బ్లూ ప్రింట్ తయారు చేస్తారు. ఆ తర్వాత టాపీ మేస్త్రులకి ఇచ్చినప్పుడు ఆ ఇంజనీర్లు దాన్ని కడతారు. అంటే డిజైన్ చేసేది ఎవరు? ఫస్ట్ మనమే. మనకు నచ్చినట్టుగా డిజైన్ చేసుకుంటాం. అట్లాగే మన లైఫ్, మన రియల్ ఎస్టేట్ బిజినెస్ ఎలా కావాలి మనకి, దాన్ని ముందే ముచ్చట పడిపోతూ చూస్తూ ఉండాలి. ఉదయం లేవగానే సూపర్ గా ఈరోజు సేల్స్ అవుతున్నాయి నాకు, అయిపోయా, I have, నా దగ్గర ఉంది, సేల్స్ అయిపోయిన అమౌంట్ కూడా నాకు వచ్చేసింది, సేల్స్ అయ్యాయి. అలాంటి వ్యక్తుల్ని విశ్వం నాకు చూపిస్తుంది ఈ రోజు. బిజినెస్ పీపుల్స్ కోసం చెప్తున్నాను. అలాగే షాప్ నడిపేవాళ్ళు, పుష్కలంగా షాప్ ఈ రోజు రన్ అవుతుంది, చాలా పెద్ద మొత్తంలో డబ్బు I have నాకు వచ్చింది, thank you. ఇట్లా లేదండి అసలు నడవట్లేదు, చాలా తక్కువ అమౌంట్ వస్తుందనే మాటని మాట్లాడొద్దు. అది నిజమైనా కానీ మీరే దాన్ని తిరగరాయాలి. తిరగరాసి ఆ ప్లేస్ లో పెద్ద మొత్తాల్లో లాభం వస్తుంది, ఈ రోజు చాలా పెద్ద మొత్తంలో లాభం వచ్చింది, అసలు సేల్స్ అద్భుతంగా జరిగిందని అలా చెప్పాలి. సో ఈ రోజు వంట చాలా బాగుంటుంది, రుచికరంగా ఉంటుంది, నేను మహారాణి మహారాజు విందు భోజనాలు చేశాను, ఎంత బాగుందో, thank you, I have అంటూ ప్రతిదీ మీరు కలిగి ఉన్నట్టుగా ప్రేమతో, ఇష్టంతో ఆ శరీరం నుంచి ఆ ఫైవ్ సెన్స్ ఫీల్ అవుతూ ఆ ప్రేమను విశ్వంలోకి వదిలిపెట్టండి. మీరే అద్భుతాలు చూస్తారు. మీకు మనీ ఎంత కావాలి, ఆరోగ్యం ఎట్లా ఉండాలి, మీరు ఎంత యంగగా ఉండాలి, మీకు ఏ బిజినెస్ కావాలి, ఎలాంటి లైఫ్ పార్ట్నర్ కావాలి, ఎలాంటి ఫ్రెండ్ కావాలి, ఎలాంటి కారు కావాలి, ఎలాంటి హౌస్ కావాలి, ఎలాంటి లక్షణాలతో ఈ ప్రపంచంలో ఒక సెలబ్రిటీగా దూసుకుపోవాలి, ప్రతిదీ కోరుకునే రైట్స్ మీకున్నాయి. ఎందుకంటే ఇక్కడ జన్మించిన ప్రతి ఒక్కరు ఏదైనా పొందొచ్చు. అందుకని మీరు బిజినెస్ పీపుల్స్ అయితే ప్రతిసారి మీ ఫోన్ మీ దగ్గర ఉంటుంది, నోట్స్ ఉండదు కదా, చాలా మంది దగ్గర నోట్స్ ఉండదు. అప్పుడు మరి ఏం చేస్తారు, ఫోన్ లో నోట్ ప్యాడ్ ఓపెన్ చేయాలి. నోట్ ప్యాడ్ లో I have type చేసేసుకోండి. ఏ ఫ్లైట్ లో వెళ్తున్నా, కార్ లో వెళ్తున్నా, ఎక్కడికి వెళ్తున్నా బుక్ అందరి దగ్గర ఉండదు, నిజంగానే ఉండదు, కొంతమంది దగ్గరే ఉండదు. సో అప్పుడు మనం ఏం చేయాలి, I have ఏం కావాలి, you have already ఉన్నట్టు రాసుకోండి. అట్లా ప్రతి కోరిక రాయొచ్చు. నూట ఎనిమిది కోరికలు సాయంత్రం నిద్రపోయే సమయం వరకు రాయండి, ఉదయం నుంచి మొదలుపెట్టి. ఎన్నిసార్లు గుర్తొస్తే అన్నిసార్లు రాసి, ఏం కావాలి, నా దగ్గర ఉంది, నేను కలిగి ఉన్నాను, ఎస్ అంటూ thank you చెప్పండి. దానికి ప్రేమని యాడ్ చేయండి, thank you so much అంటూ కృతజ్ఞతలు చెప్పండి. విమర్శించడానికి టైం కేటాయించొద్దు, గొనకటానికి, ఇంకొకటి దాంట్లో తప్పులు వెతకటానికి లేకపోతే ఇంకా ఎవరిని వేలెత్తి చూపడానికి, లేకపోతే వేరే వాళ్ళు ఒక జోక్ వేస్తే ఇంకొకరి మీద నవ్వుకోవటానికి, నీ మీద కూడా జోక్ వేయబడిన తర్వాత వేరే వాడు, అప్పుడు ఆ బాధ నీకు తెలుస్తుంది. వేరే వాడిని విమర్శించడానికి మన టైం కేటాయిస్తే నిన్ను విమర్శించినప్పుడు ఆ పెయిన్ నీకు తెలుస్తుంది. ఏది కావాలో దాన్ని కోరుకోవాలి, అక్కర్లేని దాన్ని ఇతరుని గేలి చేయడానికి, ఇతరుని విమర్శించడానికి, ఇతరులు ఆ చుక్కలు ఏమన్నాయో చిన్న మచ్చలు వెతకడానికి కాదు నువ్వు పుట్టింది. ఒక రాజుగా జీవించడానికి, రాణిగా జీవించడానికి. వేరే వాడి జీవితాల్లో మచ్చలు వెతకటం మానేసి మీ ఉన్న సరి చేసుకోవటానికి చూడండి. ఎందుకంటే ఈ గొప్ప జీవితాన్ని గొప్పగా కీర్తి కీర్తి ప్రతిష్టలతో ఈ ప్రపంచంలో ఎదగటానికి సమస్తం నేను కలిగి ఉన్నాను, thank you అని చెప్పండి. కుదిరితే ప్రశంసించండి, కుదిరితే అప్రిషియేట్ చేయండి, కుదిరితే అవి కూడా నేను కలిగి ఉన్నాను చెప్పండి, అభినందనలు చెప్పండి. అవకాశాలు దొరికిన ప్రతి చోట ఎవరైనా పుట్టినరోజు జరుపుకుంటే శుభాకాంక్షలు చెప్పండి. మరిన్ని పుట్టినరోజు జరుపుకోవాలని చెప్తున్నాను చెప్పండి. చిన్నపిల్లల్ని ఆశీర్వదించండి. మీ ఇంట్లో వాళ్ళకి ప్రతి సహాయం చేస్తున్నా, మీకు మంచి నీళ్ళు ఇచ్చిన thank you చెప్పండి. ఇలాంటి కృతజ్ఞతా భావాన్ని నింపుకున్నప్పుడు వ్యతిరేకత మాయమైపోతుంది. ప్రతిదీ వచ్చి ప్రపంచంలో మీకు హత్తుకుంటుంది. మీరు నమ్మినప్పుడు, విశ్వసించినప్పుడు అద్భుతాలు జరుగుతాయి. Thank you so much.